ఈ యొక్క ఉదయకాల సమయంలో కూడి వచ్చిన దేవుని సేవకులకు, సంఘ బిడ్డలైన మీ అందరికీ, పెద్దలకు, గ్రామ ప్రజలకు, ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు ఈ యొక్క సమయంలో ప్రభు యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. దేవుని చిత్తానుసారంగా, దేవుని ఏర్పాటు ప్రకారము, దేవుని యొక్క ఉద్దేశానుసారంగా 2024వ సంవత్సరము జూన్ మాసము 19, 20 తారీఖులో ఈ యొక్క వాక్య ధ్యాన కూడికలు ప్రభు మహిమార్థమై జరిగిస్తున్నందుకు దేవునికి మరి వేలాది స్తోత్రాలు, వందనాలు, స్తుతులు చెల్లించాలా. కనుక పిల్లల దేవుని సేవకులు మన ఆహ్వానం మన్నించి దూర ప్రాంతం నుండి మన మధ్యకు వచ్చినారు. ఈ రోజు రేపు దేవుని మహిమార్థంగా 4 కూడికలు జరుగుతున్నాయి కనుక ఈ సమయాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని మరి దేవుని పాటలు, వాక్యము విని దేవుని మహిమలో, దేవుని రాజ్యంలో ఉండాలని మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సమయం మళ్ళా మనకు రాదు కనుక సమయం ఉండగానే సద్వినియోగం చేసుకుని దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపడదాం. ఈ సమయంలో మరి ఒక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. మరి అంత గానం కాకపోయినా మంచి గాయకులు, మీకు తెలిసిన పరిచయులు, అందరు తెలిసిన సువార్త గాయకులు, జీవస్వరాలు సృష్టించి సింఫోనీ గాస్పల్ టీం సృష్టించిన ఏఆర్ స్టీవెన్సన్ రాసి స్వరకల్పన గానం మొత్తం ఆయనే ఏఆర్ స్టీవెన్సన్. చూడండి, సంఘం ఎంత బలహీనంగా ఉంటుంది, ఎవరు రాలా. నేను ఇప్పుడు నా 15 రోజుల నుంచి మొత్తుకున్నా, పెందల కట్టండి, పెందల కట్టండి. 11 గంటలకు అని చెప్పే 12కి అవుతుంది. ఇంకా ఇప్పుడు మీరు ధన్యులు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి పిల్లలు. అని ఏఆర్ స్టీవెన్సన్ పాడిన పాట మంచి పాట పాడుకొని ప్రభునామాన్ని మహింపరచుకుందాం. ఇంకెవరస్తులు ఎవరైనా పాడదలిసిన వారు మరి వాక్యం అయిపోయింది, మరి అయిన తర్వాత ఆ ముందు ఒక పల్లవి ఒక చరణం పాడండి. మనిషికి ఒక పల్లవి ఒక చరణం పాడండి. మౌత్ మీ దగ్గరికి వచ్చింది. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకు ఇచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. ఈ పాట పాడుకొని ప్రభునామాన్ని మనం కనపరచు. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి మనసులోన మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలచిపోవయా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలచిపోవయా. మనసున మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున మంచి దేవా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలచిపోవయా. మనసులోన మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసులోన మంచి దేవా. చంచల మనసారితో బ్రతుకు మాటను వంచన చేసి నడుపును తప్పు బాటను. చంచల మనసారితో బ్రతుకు మాటను వంచన చేసి నడుపును తప్పు బాటను. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీవయ్యా. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీవయ్యా. నా మదిని కోవెలగా మార్చుకోవయ్యా, నా హృదిని రారాజుగా నిలచిపోవయా, మనసున మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా.
ఆడ కూర్చో.
మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, మనసున మంచి దేవా. నిండు మనసుతో నిన్ను ఆశ్రయించితి, దీన మనసుతో నీ కడశిరము వంచితి. నిండు మనసుతో నిన్ను ఆశ్రయించితి, దీన మనసుతో నీ కడశిరము వంచితి. పూర్ణ శాంతి గలవానిగా నన్ను మార్చుమా, తరతరములకు క్షేమము చేకూర్చుమా. పూర్ణ శాంతి గలవానిగా నన్ను మార్చుమా, తరతరములకు క్షేమము చేకూర్చుమా. నామదిని కోరలగా ఆదుకోవయా, నా హృదిని రారాజుగా నిలచిపోవయా. మనసున మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, మనసున మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా.